అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం వెళుతున్నది వైజాగ్ 4th town దగ్గర ఎంతో విశిష్టమైన వినాయక విగ్రహాన్ని చూడటానికి వెళ్తున్నాం. ఇది 4th town police station దగ్గర నుండి ఒక 300 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇదిగో వచ్చేసాం, చూడండి. ఆహా, బయట నుండి చూస్తుంటేనే ఈ పందిరి సెటప్ ఒక బాహుబలి కోటలాగా ఉంది. చాలా భారీగా అద్భుతంగా డిజైన్ చేశారు. ఇంతకీ ఇది ఎవరు ప్రతిష్ఠించారో చెప్పలేదుగా. Friends Association వారు దీన్ని నిర్మించారు.
హాయ్ వ్యూయర్స్, ఈరోజు mana ooru mana alayam ఛానల్లో 4th town police station back side Friends Association వారు ప్రతిష్ఠించిన వినాయకుడి విగ్రహాన్ని మనం చూడబోతున్నాం.
మీరు చూస్తున్న ఈ వినాయక పందిరి ఎంత వైభవంగా, ఎంత రాజసంగా ఉందో. బాహుబలి కోటలా అలంకరించిన ఈ పందిరి గణపయ్య యొక్క మహోన్నతత్వాన్ని ప్రతిబింబిస్తోంది. ఈ బాహుబలి కోటలోని వినాయకుణ్ణి దర్శించుకుని మనమందరం గణపయ్య ఆశీస్సులు పొందుదాం. గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా.
ఓకేనా? చూడటానికి మీరు రెడీయా? కమాన్.
లోనికి వెళ్ళగానే బ్యారిగేట్స్ పెట్టి వచ్చిన భక్తులు అందరూ ఒక క్యూ పద్ధతిలో వెళ్ళి ఆ గణపయ్యను దర్శించుకునే ఏర్పాట్లు చేశారు. ఆకాశమంత పందిరి అంటే బహుశా ఇదేనేమో. ఆకాశమంత పందిరి, విశాలమైన ప్రాంగణం, ఎంత దూరం నుండి చూసినా మన ఎదురుగానే ఉండే గణపయ్య, అబ్బా, చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు. మీరు చూస్తున్న ఈ వినాయక స్వరూపం ఎంతో విశిష్టమైనది, ఎంతో పవిత్రమైనది. రెండు నెమళ్ళు మధ్యలో గరుత్మంతుడిపై కూర్చుని ఉన్న గణపయ్య తన దివ్యరూపంతో భక్తులను ఆకర్షిస్తున్నాడు. వినాయకుడు ఇక్కడ ఒక చక్రవర్తిలా, ఒక సింహాసనా అధిపతిలా కూర్చున్నారు. ఆయన ముఖం మీద ఆ దివ్యమైన చిరునవ్వు, ఆయన చేతుల్లో ఆశీర్వచనములు భక్తులకు సంతోషం, విజయం, శాంతి ప్రసాదిస్తున్నట్లు అనిపిస్తుంది.
సాధారణంగా వినాయకుడు మూషిక వాహనంపై దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ మాత్రం గరుత్మంతుడి మీద కూర్చుని ఉన్నారు. ఇది శక్తి, జ్ఞానం, విజయం కలగలిపిన ఒక దివ్య రూపం. ఆయన రెండు వైపులా నెమళ్ళు ఉండటం ఒక ప్రత్యేకత. నెమలి అనేది శుభసూచకము. గణపయ్య చుట్టూ ఉన్న ఈ కొలువు ఈ ప్రదేశానికి చూసే భక్తులకు మరింత వైభవంగా దర్శనమిస్తున్నాయి. ఈ మహోన్నతమైన విగ్రహానికి ఈ పెద్దలు దాతలుగా ఉన్నారు. ఈ విగ్రహాన్ని దర్శించడం ద్వారా భక్తుల హృదయాల్లో ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. రెండు నెమళ్ళు మధ్యలో కూర్చున్న వినాయకుణ్ణి చూసి అందరూ ఆశ్చర్యపోతారు, ఆనందిస్తారు. భక్తులు ఆయనకు పూజలు చేసి తమ కష్టాలు తొలగిపోవాలని, సంతోషాలు పెరగాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా చిన్నారుల మనస్సును మన గణపయ్య మరింతగా దోచుకుంటున్నారు. వీళ్ల అమాయక భక్తి, గణపయ్యపై ఉన్న ఆరాధన చూసిన ప్రతి ఒక్కరికి హృదయం నిండిపోతుంది. Friends Association వారి ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన ఈ ప్రత్యేకమైన వినాయక రూపాన్ని దర్శించిన మనమందరం ఒకే ఒక ప్రార్థన చేసుకుందాం. విఘ్నాలను తొలగించి మనకు సుఖశాంతులు, ఆరోగ్యం, విజయం ప్రసాదించమని కోరుకుందాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you friends.